ఎన్నికల ప్రచారంలో భాగంగా గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందని, తాము అడగకముందే సోమిరెడ్డికి ఓటు వేస్తామని గ్రామస్తులు చెబుతున్నారని సర్వేపల్లి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కోడలు సోమిరెడ్డి శృతిరెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవి గ్రామ పంచాయతీ పరిధిలోని రంగాచార్యుల కండ్రిగ గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముత్తుకూరు మండలం టీడీపీ అధ్యక్షులు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, పార్టీ కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్ తదితరులతో కలిసి శృతిరెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె గడప గడపకు తిరుగుతూ టీడీపీ సూపర్ 6 కరపత్రాలు అందజేస్తూ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రచారం చేస్తున్నాను, ప్రతి గడప తొక్కుతున్నాను. తొక్కి అందరినీ మామయ్య గారిని గెలిపిమంటున్నాను. నేను అడగక ముందే ప్రతి ఒక్కరూ చాలా మంచి స్పందన చూపించి మేము తప్పకుండా ఈసారి వేసి మిమ్మల్ని మీరు అసలు అడగనవసరం లేదని చెప్తున్నారు. ఓటు కోసము అంత మంచి స్పందన కనిపిస్తుంది. ఇక్కడ మామయ్య గారు చాలా మంచి పనులు చేశారు. ఇక్కడ మన హయాంలో, మామయ్య గారి హయాంలోనే ఇక్కడ చాలా మందికి ఇండ్లు ఇప్పించాము, ఇండ్లు పట్టాలు, ఇండ్లు కట్టించాము. ఇంకా చాలా మన ప్రభుత్వం మారినందుకు ఇంకా చాలా ఇండ్లు బాకీ పడ్డాయి. అవి కూడా కట్టించేస్తాము మన ప్రభుత్వం రాగానే. అట్లే చాలా డ్రైనేజ్ ఇష్యూ కనిపిస్తుంది. వాటర్ అవుట్లెట్ ఇక్కడ ఎక్కడా లేదు. సో ఆ డ్రైనేజ్ ఇష్యూస్ మనుబోల్ టౌన్లో ఎట్లాంటి ఇష్యూస్ ఉన్నాయో అవే ఇష్యూస్ ఇక్కడ కూడా కనిపిస్తున్నాయి. సో ఆ డ్రైనేజ్ ఇష్యూస్ తప్పకుండా చేస్తాము, సార్ట్ అవుట్ చేస్తాము. అట్లే ఇక్కడ <clears throat> మామయ్య గారు చాలా మంచి పనులు చేశారు. ఇక్కడ స్కూల్ కట్టించాము. స్కూల్కి మళ్ళీ అంగన్వాడీ ఇది కూడా చేయించాము. స్కూల్కి లింక్ రోడ్లు, ఇక్కడ పొలాల్లో పోవడానికి లింక్ రోడ్లు కట్టించాము. సో ఇక్కడ ప్రజలకు ఏ సమస్య రాకుండా మామయ్య గారు గెలిచాక వాళ్ళకి అన్ని సమకూర్చుతామని ఈరోజు మాటిస్తున్నాను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.